మీకు చంద్రబాబు నాయుడు గారి బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ అనే పేరుతో ప్రతి గడప గడపకి నాయకులందరూ తిరగడం జరిగింది. ఎందుకంటే నేను ఇరవై ఐదు రోజుల్లో తిరగలేకపోయాను కాబట్టి చాలా మంది నాయకులు, కుటుంబ సభ్యులు అందరూ తిరగడం జరిగింది. నేను తిరిగినప్పుడు కానీ ప్రతి దగ్గర మీకు ఎన్నో ప్రామిసులు చేశాము. అవన్నీ చేసినప్పుడు ఎప్పుడైతే ఎలక్షన్ రిజల్ట్స్ వచ్చిందో, వచ్చిన రోజు నుంచి అయ్యో మనం ఇన్ని ప్రామిస్ వీళ్ళకి చేశామే, అవన్నీ నమ్మి వీళ్ళు మనకి ఓట్లేసి ఇంత భారీ మెజారిటీతో నన్ను గెలిపించారు, తిరిగి వీళ్ళకి నేను చెప్పిన మాటలు చేయగలనా లేదా అని ప్రతిరోజు అనుకుంటుండేదాన్ని నేను. కానీ ఈరోజు ఈ పండుగ వాతావరణంలో మన చంద్రబాబు నాయుడు గారు మా చేత, ఎమ్మెల్యేల చేత ఆయన ఇచ్చిన మాటల్లో మొట్టమొదటి ఈ పండుగ పెన్షన్ల పండుగ మనము ఎన్టీఆర్ భరోసా పేరుతో ప్రజలకి ఇంత ఆనందంగా సచివాలయ సిబ్బందితో కలిసి, స్థానిక నాయకులతో కలిసి ఒక ఎమ్మెల్యేగా పాల్గొనడం నాకెంతో సంతోషం. కళ్ళల్లో వాళ్ళ ముఖంలో సంతోషం చూస్తే ఈరోజు నేను ఇప్పటికీ ఆరు పంచాయతీలు తిరగడం జరిగింది. అన్ని దగ్గరలో కూడా వాళ్ళకి పెన్షన్లు అందించినప్పుడు ఎంతో మంది ఇందులో ముందుగా చెప్పినట్టే మనము మూడు నెలల బకాయిలు అయితేనేమి, ఈ నెల నాలుగు వేలు కలిపి ఏడు వేలు అందించడం జరిగింది. అదేవిధంగా కొంతమంది వికలాంగులకి మూడు వేల నుంచి ఆరు వేలు అందించడం జరిగింది. అది కూడా మనం మేనిఫెస్టోలో చెప్పుకొని ఉన్నాం. సో ఇలాంటి రకరకాల పెన్షన్లు, ఇరవై ఐదు రకాల పెన్షన్లు మొత్తం మన రాష్ట్రం మొత్తం ఈరోజు అరవై ఐదు లక్షల పద్దెనిమిది వేల నాలుగు వందల తొంభై ఆరు మందికి లబ్ధిదారులకు పెన్షన్లు అందించడం జరుగుతుంది. నాలుగు వేల నాలుగు వందల ఎనిమిది కోట్ల రూపాయలు చంద్రబాబు నాయుడు గారు ఎట్టి పరిస్థితుల్లో ఈ రోజు ఐదున్నర నుంచే అందించాలని, ఈ రోజు సాయంత్రానికి రాత్రి అయినా కానీ మొత్తం పెన్షన్లన్నీ కంప్లీట్ చేయాలని చెప్పి సచివాలయ సిబ్బందిని, స్థానిక నాయకుల్ని, ఎమ్మెల్యేలని, ఎంపీల్ని అందరికీ ఆదేశించడం జరిగింది మొన్ననే. సో అదే విధంగా మన సిబ్బంది కూడా ఈరోజు ఎక్కడ చూసినా ఐదున్నర నుంచే ఇది స్టార్ట్ చేశారు. మీకు అందరికీ తెలుసు, మొదట మన ఎన్టీ రామారావు గారు ఉన్నప్పుడు రెండు వందల నుంచి పెన్షన్ మొదలు పెట్టారు. అది రెండు వేలు వరకు చేసి చంద్రబాబు నాయుడు గారు ఆపేయడం జరిగింది. తర్వాత గత ప్రభుత్వంలో రెండు వేల్ని మూడు వేలు చేయడానికి ఐదు సంవత్సరాల కాలం పట్టింది. కానీ ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన మాట ప్రకారం ఒకేసారి వెయ్యి రూపాయలు పెంచడం జరిగింది. దివ్యాంగులకి నిజంగా చెప్పుకోదగిన ఇంక్రిమెంట్ అది మూడు వేల నుంచి. ఎందుకంటే వాళ్ళు అసలు ఏ పని చేసుకోలేరు, ఇంట్లో నుంచి కదలలేరు. అలాంటి వాళ్ళకి మూడు వేలకి మూడు వేలు పెంచి ఇవ్వడం అనేది చాలా గొప్ప విషయం. ఇవన్నీ మనం ఏ విధంగా అయితే చెప్పుకున్నామో ఒక చంద్రబాబు నాయుడు గారు మాత్రమే సంక్షేమము, అభివృద్ధి రెండు సమర్థవంతంగా ఇవ్వగల నాయకులు అని చెప్పి మనం చెప్పడం జరిగింది. ప్రజలు కూడా అదే విధంగా దాన్ని నమ్మి ఆయన ఒక్కరే మనకి న్యాయం చేయగలరు అని చెప్పి ఆయన్ని గెలిపించి మీరందరూ ముఖ్యమంత్రిగా చేసుకోవడం జరిగింది. మీరందరూ కూడా నిలిపించు నిరూపించుకున్నారు. బాబు గారిని ముఖ్యమంత్రి చేసుకొని ఇది ప్రజా ప్రభుత్వము, సామాన్యుల ప్రభుత్వము అని చెప్పి మీరందరూ కూడా నిరూపించుకున్నారు. దానికి తగినట్టుగానే ఆయన మాట నిలబెట్టుకోవడం కూడా నెరవేరుస్తామని చెప్పి ఈ రోజు ఖజానా ఖాళీగా ఉన్నా కూడా ఈ మాదిర ఇంత ఆల్మోస్ట్ దగ్గర దగ్గర నాలుగు వేల ఐదు వందల కోట్లు డబ్బులు ఒకే రోజు ఒకేసారి డ్రా చేసి ఇంతమందికి లబ్ధిదారులకి పెన్షన్లు అందించడం అంటే సామాన్యమైన పని కాదు. కానీ ఇచ్చిన మాట కోసం బాబు గారు ఈరోజు ఇది జరపడం జరిగింది. రేపు రాబోయే రోజుల్లో కూడా తప్పకుండా మీ అందరికీ చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో మేము కూడా ఇదే విధంగా పనిచేసి మీ మన్ననలు పొందుతామని ఈరోజు ఈ రకంగా మిమ్మల్ని అందరినీ కలుసుకోవడం నాకు చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే గెలిచిన తర్వాత మేమేమి వీళ్ళ మీ స్థానిక నాయకులందరూ విజయోత్సవ సభలు అవి ఇవి అన్నారు. మేబీ అవి జరుగుంటే ఎట్లుండేదో తెలియదు. కానీ ఈ రోజు విజయోత్సవ సభకి మించిన సభగా ఇదంతా నేను అనుకుంటున్నాను. కాబట్టి అందరికీ ధన్యవాదాలు. ముఖ్యంగా ఇక్కడున్న ఆఫీసర్లకు అందరికీ, స్థానిక నాయకులకి అందరికీ ఒక విన్నపం, మీరందరూ కూడా కలిసి ఈ రోజు చేయాల్సిన ఈ కార్యక్రమం ఎవరెవరైతే లబ్ధిదారులు ఉన్నారో వాళ్ళందరికీ సాయంత్రం లోపల ఆఫీసర్సు, సచివాలయ సిబ్బంది, అలాగే స్థానిక నాయకులు ఇంట్రెస్ట్ తీసుకొని అవన్నీ కంప్లీట్ చేయాలని కోరుతున్నాను. ఇంత మంచి సబ్జెక్ట్ ని మీడియా మిత్రులందరూ బాగా పబ్లిసిటీ చేయాలని కూడా మిమ్మల్ని అందరూ కూడా కోరుకుంటున్నాను. అందరికీ నమస్కారం.